హలో అండి అందరికీ, welcome back to our channel. This is yashu 2015. మీరు కనుక ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను. ఎలా చేయాలో వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ రైస్ అయితే ఉడికించుకుంటున్నాను. చూడండి, చల్లగా ఉన్న రైస్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేడి రైస్తో అయితే చేస్తున్నాను. ఇక్కడైతే మనకు రైస్ అయితే ఇంకా అయిపోయిందన్నమాట. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో రైస్ అయితే. తర్వాత మనం రైస్ అయితే పక్కన పెట్టుకునేసి తర్వాత ఒక బాండీలు పెట్టేసి స్టవ్ పైన కొంచెం ఆయిల్ అయితే వేసేసి అందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా తరిగైతే వేసుకోవాలి. తర్వాత 4-5 గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకోవాలన్నమాట. అవి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనం బాగా వేపుకోవాలి. ఫస్ట్ టైం చేసిన నేను, చాలా బాగా అయితే వచ్చిందనమాట. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. చూడండి, అవి కొంచెం కలర్ వచ్చేంత వరకు అయితే వేపుకోవాలి మనము. తర్వాత అందులోనే ఒక 2 చిన్న టమాటాలు కూడా సన్నగా తరిగైతే వేసుకోవాలి. చూడండి, అవి కూడా టమాటాలు కూడా కొంచెం బాగా ఏగనివ్వాలన్నమాట. తర్వాత అందులో కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను చూపించినంత కాదండి, నేను ఫస్ట్లో కూడా చాలా వేసాను. అదైతే అప్పుడైతే వీడియో తీయలేదు, లాస్ట్లో కొంచెం వేసేటప్పుడు అయితే వీడియో తీశాను. ఒక చిన్న స్పూన్ పైన అయితే వేసుకోండి అల్లం పేస్టు. తర్వాత అందులో అయితే మనకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్నీ అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ 4 ఎగ్స్ అయితే వేసుకున్నాను. చూడండి, నేను ఇక్కడ 4 ఎగ్స్ అయితే వేసాను. తర్వాత ఇప్పుడు మనం అందులో ఒక స్పూన్ సాల్టు, చూడండి టేస్ట్ తగినంత సాల్టు, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా ఇవంతా వేసేసి బాగా ఏగనివ్వాలన్నమాట ఎగ్గునైతే. చూడండి, అందులో పసుపు, ధనియాల పొడి, కారం పొడి, మనం ఆల్రెడీ గ్రీన్ చిల్లీస్ అయితే వేసాం కదా, కారం పొడి కొంచెం చూసుకొని అయితే వేసుకోండి.
అవి బాగా మిక్స్ అయితే చేసుకోవాలన్నమాట. తర్వాత అందులో గరం మసాలా కూడా అయితే వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ అంతా గరం మసాలా. ఇవంతా బాగా మనం మిక్స్ చేసుకోవాలి. చూడండి, అంతా బాగా ఇలా ఎగ్గుకు అన్ని మసాలాలన్నీ ఎగ్గుకు అయితే పట్టేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒక 2-3 మినిట్స్ అలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని అయితే అందులో వేసేయాలి. చూడండి, రైస్ కూడా అందులో వేసేసి మంచిగా అంతా మిక్స్ అయ్యేలాగా రైసు ఎగ్ అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత అందులో అయితే ఒక స్పూన్ అమైన జీలకర్ర పౌడర్ కూడా వేయాలన్నమాట. చూడండి, ఇప్పుడు బాగా కలిసింది కదా. ఇప్పుడైతే మనము ఒక చిన్న స్పూను జీలకర్ర పౌడర్ కూడా అందులో వేయాలి. జీలకర్ర పౌడర్ కూడా వేసిన తర్వాత మళ్ళీ అంతా ఒకసారి రైస్ అంతా మంచిగా మిక్స్ చేసేసి ఒక 2 మినిట్స్ అయితే స్టవ్ పైన సిమ్లో అయితే పెట్టేసి రైస్ని అలాగే ఉంచాలి. చాలా బాగుంటుందండి. నేను ఫస్ట్ టైం చేసాను, చాలా బాగా అయితే వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం కారం అయితే తగ్గిందనమాట. పిల్లలు ఇష్టంగా తింటారని కొంచెం కారం అయితే తగ్గించాను. మీరు చూసుకుని అయితే వేసుకోండి కారం. చాలా బాగా వచ్చింది. సైడు ఆనియన్ పెట్టుకుని తింటే చాలా బాగుంది. చూడండి, జీలకర్ర పౌడర్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మనం సిమ్లో పెట్టుకునేసి స్టవ్ను ఇలా కలుపుకోవాలన్నమాట. ఇంకా దించేసుకోవడమే. మా పిల్లలు ఇద్దరు కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారు. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. చాలా ఈజీ కూడా చేసుకోవడం. వీడియో అయితే చూసారు కదా, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా నచ్చితే. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.